రేపటి నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. ఈ నెల ఇరవై ఐదున ఉభయ సభల్లో బడ్జెట్ ప్రవేశపెట్టే ఛాన్స్. రేపు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న సీతారామన్. ఎనిమిది నెలలకు గాను బడ్జెట్ను రూపొందించిన కేంద్రం. హస్తినలో తెలంగాణ సీఎం రేవంత్ బిజీ బిజీగా. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై కేంద్ర మంత్రులకు విజ్ఞప్తులు. నూతన న్యాయ చట్టాలపై ప్రభుత్వ వైఖరి వెల్లడించాలి. తెలంగాణ సర్కారుకు కేటీఆర్ బహిరంగ లేఖ. రేపు మధ్యాహ్నం బీఆర్ఎస్ఎల్పీ సమావేశం. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చ. విపక్షాలు ప్రభుత్వం గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నాయి. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యం పూర్తి చేస్తామన్న మోదీ. పార్లమెంట్లో ఆర్థిక సర్వేను సమర్పించిన నిర్మలా సీతారామన్. ఆర్థిక సర్వేలో కీలక విషయాలు వెల్లడించిన కేంద్రం. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆశా వర్కర్ల ధర్నా. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ డిమాండ్. భువనగిరిలో అర్ధరాత్రి చోరీ. మొబైల్ షాప్లో ఫోన్లు దొంగతనం. మదనపల్లి సబ్ కలెక్టరేట్ అగ్ని ప్రమాదంపైన దర్యాప్తు ముమ్మరం. ప్రమాదంపై విచారిస్తున్న డీజీపీ, సిఐడి చీఫ్. ఏపీలో చురుగ్గా కదులుతున్న నైరుతి రుతుపవనాలు. మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు. కాళేశ్వరం వద్ద ఉగ్రరూపం దాల్చిన గోదావరి. గోదావరి ప్రాణహిత నదులకు భారీగా పోటెత్తిన వరద. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉప్పొంగిన ఎర్రకాలువ. తాళ్లపాలెంలో వరి చేలతో పాటు నీట మునిగిన ఇళ్లు. పెదవాగు ప్రాజెక్టును పరిశీలించిన మంత్రి పొంగులేటి. పంట నష్టపోయిన రైతులకు పదివేల రూపాయలిస్తామని హామీ. కోటపల్లి మండలంలో ఉప్పొంగి ప్రవహిస్తున్న ప్రాణహిత. పదిహేను గ్రామాల్లో నీట మునిగిన వందల ఎకరాల పత్తి పంట. ములుగు జిల్లా ఏజెన్సీలో మంత్రి సీతక్క పర్యటన. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభించిన మంత్రి. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో రోడ్డుపై వరి నాట్లు. రోడ్డు మరమ్మతు చేపట్టాలని బీజేపీ నేతల నిరసన. సుప్రీంకోర్టులో యూపీ సర్కార్కు షాక్. నేమ్ ప్లేట్లు పెట్టాలన్న నిర్ణయంపై సుప్రీం స్టే. ఢిల్లీలో భారీ వర్షం. ఏపీ భవన్ వద్ద విరిగిపడ్డ చెట్టు.
ముంబైలో కుండపోత వర్షం, చెరువులను తలపిస్తున్న రోడ్లు. జమ్మూ కాశ్మీర్లోని ఓ ఇంట్లో భారీ అగ్ని ప్రమాదం. కొన్ని క్షణాల్లోనే ఉవ్వెత్తున ఎగిసిపడిన మంటలు. స్వల్ప నష్టాల్లో దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు. నూట రెండు పాయింట్ల మేర నష్టపోయిన సెన్సెక్స్.